వంద గోవులు చనిపోతూ ఉంటే, వంద గోవులు వంద రెండు వందలు ఎంత చెప్పాడు అతను, ఫిగర్ ఎంత చెప్పాడు. అన్ని గోవులు చనిపోతే తిరుపతిలో అల్లకల్లోలం అయ్యేది మొత్తం. తిరుపతి మొత్తం భక్తులు అందరూ అక్కడే ఉంటారు.
నిజమేనయ్యా పుల్లారావు.
రోజుకి ఎంతమంది భక్తులు వెళ్తారో తెలుసా గోశాలకి?
అంటే అది
వాళ్ళకి చనిపోయిన ఆవు కళేబరాలు అక్కడ కనపడితే ఎంత గొడవ జరిగి ఉండేది, ఎంతమంది గొడవ చేసి ఉండేవాళ్ళు. ఎవరన్నా చేశారా? ఏ పేపర్లో అయినా వార్త వచ్చిందా? మిగతా పేపర్లు పక్కన పెట్టు, నీ సాక్షి మీడియాలో వార్త ఏమన్నా వచ్చిందా ఆవులు చనిపోయినట్టు? చూపించు. ఎందుకు చెప్తున్నానంటే మతపరమైన అంశాలు, హిందువులకి సెంటిమెంట్ అయిన అంశాలతోటి ఆటలు ఆడుకోకూడదు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
నువ్వు ఈ కరుణాకర్ రెడ్డి వచ్చి ఏదో చెప్తున్నాడు, మా రాజశేఖర్ రెడ్డి ఇచ్చాడు, మా రాజశేఖర్ రెడ్డి. మీకు రాజశేఖర్ రెడ్డి ఎప్పుడు పరిపాలించాడు? ఎప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని ఆవులు ఉన్నాయో తెలుసా? తెలీదు. ఎందుకు తెలీదు నీకు? నువ్వు అసలు టీటీడీ చైర్మన్గా పనిచేసినప్పుడే అటువంటి విషయాలు పట్టించుకోలేదు కదా, పట్టించుకోలేదు కదా. నీకు అసలు నీకు ఒక భక్తి, ఒక సెంటిమెంటు, ఒక పదవిలోకి వచ్చాను, దేవుడికి సేవ చేయాలన్న భావనే నీకు లేదు కదా.
రాంబాబు, అది అడుగు, అలా అడుగు, అది.
ఇప్పుడు దాకా చేసిందంతా గంగలో కలిసిపోయింది కదరా.
మిమ్మల్ని ఏమంటారు?